తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేడు ప్రారంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి పదకొండవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. నేడు మొదటి రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ విశ్వక్సేన ఆరాధన, స్వస్తి వచనం, రక్షాబంధనం, పర్వతాలతో పూజలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు అర్చకులు. ముందుగా ప్రధానాలయం గర్భాలయంలో స్వయంభూ నారసింహునికి పూజలు నిర్వహించి స్వామివారి అనుమతితో బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే పదకొండు రోజుల పాటు భక్తులచే జరపబడే శాశ్వత మొక్కు కళ్యాణాలు, బ్రహ్మోత్సవాలు, సుదర్శన నరసింహ హోమం రద్దు చేశారు ఆలయ అధికారులు.
దేవాస్తాం విశ్వరూప పశవో వదంతి. సమర్పయామి. ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. భోగేమలైశ్చ కర్పూరైనాగవల్లిదలయుతం. సపరివారాయ శ్రీమతి
తత్ర ఆసాదిత ఫలాన్ గోవింద గోవింద. శ్రీసూక్తం దత్వా అపరాజ్యం ఓం హిరణ్యవర్ణాం ధరణీం సువర్ణరథరత్నజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవే.
భగవన్ పుండరీకాక్ష కరిష్యే కౌతుకక్రియాం మహోత్సవార్థం దేవేశ తదర్థత్వం ప్రసీదవో. భగవన్ పుండరీకాక్ష కరిష్యే కౌతుకక్రియాం మహోత్సవార్థం దేవేశ తదర్థత్వం ప్రసీదవో. పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే హృషీకేశ మహాపురుష పూర్వజ. ఓం ఓం బృహత్సామక్షత్రవద్బద్ధప్రక్రియం ప్రత్యభోజస్సు భుజముగ్రవీర నిన్నస్తోమేన మధ్యదశేన మధ్యమిదం పాదేన నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. పదాచార్య పురోగమైః సర్వేష పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళ.
గోవింద
గోవింద.
యాదాద్రివాస గోవింద.
ఓ.